Sir, please have your seat, sir.
మనందరికీ మస్తాన్ గారు మీలో చాలామందికి రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలుగా తెలుసు. ఇంకొంతమందికి సంవత్సరంన్నర నుంచి తెలుసు. నాకు యాక్చువల్గా రెండు వేల తొమ్మిది నుంచి మస్తాన్ గారు పరిచయం. అప్పటి నుంచి చూస్తూనే ఉన్నా. ఇందాక అయోధ్య రామిరెడ్డి గారు చెప్పారు, అందరికంటే ముందుగా నాగేంద్ర గారు చెప్పారు. ఇవన్నీ నేను ప్రతినిత్యం ఆయనలో చూస్తూనే ఉన్నా. వాస్తవానికి నాకు చాలామంది పొలిటీషియన్స్తో చాలా చాలా పెద్ద పెద్ద పరిచయాలు ఉండేవి. అంటే ఒక రకంగా నేను న్యూస్ కోఆర్డినేటర్ లాగా వ్యవహరించి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి ప్రోగ్రామ్స్ రాయడం ఇవన్నీ చేయడం వల్ల చాలా చాలా మందితో పరిచ పనిచేసే అవకాశం వచ్చింది. చాలామంది కింద పనిచేసా. చాలామంది ఇప్పుడు మంత్రులుగా ఉన్నవాళ్ళు, ఎంపీలుగా ఉన్నవాళ్ళు చాలా చాలామంది తెలుసు. కానీ నేను వీళ్ళందరిలో చూడని ఏకైక లక్షణం ఈయనలో చూసా. ఎందుకో చాలామంది దగ్గరికి, అధికారం ఉన్న వాళ్ళ దగ్గరికి, పదవి ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళడం నాకు అలవాటు లేదు, అలా వెళ్ళలేకపోయాను. ఇది ఈ రోజు కూడా కంటిన్యూ అవుతుంది, ఎందుకు అవుతుందో తెలియదు. కానీ ఒక మస్తాన్ గారిని మాత్రం వదిలిపెట్టకుండా అలాగే ఉన్నా. నన్ను కూడా ఆయన అదేవిధంగా గుర్తించి తీసుకొచ్చారు, ఆయన దగ్గర పెట్టుకున్నారు. వచ్చే రోజుల్లో నేను మీ అందరికీ చాలా రోజుల నుంచి ఒకటే మాట చెప్తున్నా, ఎన్ని కష్టాలు పడ్డాడు, ఎన్ని చేశాడు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడు, ఎన్ని రోజు మనం చూస్తూనే ఉన్నాం. మీలో తెలియంది చాలామందికి అందరికీ తెలుసు. ఎందుకంటే చిన్న కంపెనీలో ప్రతి విషయం ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇది చిన్న కంపెనీ అని మనం అనుకుంటున్నాం, కానీ బయట సమాజం మన గురించి ఏమనుకుంటుందో ఇందాక పెద్దవాళ్ళందరూ మాట్లాడింది మీరు చూశారు కాబట్టి మీ అందరికీ తెలుసు. సో దీంట్లో లైఫ్ ఒక్కొక్కరికి ఎలా ఉంటుందనేది గాడ్ నోస్, అంతే. మనకు కూడా తెలియదు ఏ రోజు ఎలాంటి ఆపర్చునిటీ ఎవరికి వస్తుందో. అందుకోసమే ఆయన పడే కష్టంలో కనీసం మనం టెన్ పర్సెంట్ పడినా కానీ ఈ కంపెనీ ఇంకా చాలా బాగా ముందుకెళ్తుంది. వచ్చే మూడు నెలలు అంటే సుమారుగా వచ్చే వంద రోజులు, ఇటీవల మనకి ముఖ్యమైన వాళ్ళకి సారు వీడియో కాన్ఫరెన్స్లో కూడా చెప్పారు, వంద రోజులు కూడా లేదు మనకు వచ్చే ఎన్నికలకి. ఈసారి కనుక మనం తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు ఏ విధంగా సక్సెస్ అయినాయి, ఎలా జరిగినాయి, అంతకు మించి ప్రేక్షణ ఇవ్వగలిగామంటే మీ అందరికీ లైఫ్ సెటిల్ అయిపోతుంది అంతే. ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేశారంటే మనం అనుకున్న విజయాలు ఈజీగా సాధించగలుగుతాం, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కరీమా గారితో కూడా నేను అప్పుడప్పుడు మాట్లాడుతుంటాను. మేడం చెప్తుంటారు, అసలు ఇలా ఇంత కష్టపడే వ్యక్తిని రేరెస్ట్ ఆఫ్ the రేర్గా చూస్తుంటారు. పిల్లల గురించి కానీ, మేడం పిల్లల చదువుల గురించి ఎప్పుడు చెప్తూ ఉంటారు. నేను ఎప్పుడు మాట్లాడినా కానీ పిల్లల హోంవర్క్, పిల్లలు ఎలా చదువుకుంటున్నారు, స్కూల్లో ఎలా జరుగుతుంది, దాని గురించి చెప్తారు. అంటే మేడం అలా ఆలోచించుకునే అవకాశం పూర్తిగా ఉందంటే మీరు ఊహించుకోవచ్చు పరిస్థితి. ఆయన పిల్లల గురించి ఎంత కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు, కంపెనీ గురించి ఎలా చూసుకుంటున్నారు, మన గురించి ఎలా చూస్తున్నారు. మీరందరూ అనుకుంటారు మన వాళ్ళందరూ పెద్ద ముదుర్లు కదా, డబ్బా ఇది ఏంది అనుకోవచ్చు. ప్రతి ఒక్కరి జీవితం ఇలాగే ఉంటుంది. కాకపోతే గొప్ప వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, కొంచెం తక్కువ వాళ్ళ జీవితం మనలాగా ఉంటుంది. సో దానికి ఎగ్జాంపుల్ మన కళ్ళ ముందే ఉన్నాయి. మీరందరూ కూడా పెద్ద స్థాయికి వెళ్ళొచ్చు, పెద్ద స్థాయి చేరుకోవచ్చు. దానికి శ్రమించాలంతే, శ్రమించకుండా ఏది రాదు. సో అందరి మనందరం ఇప్పుడు అందరూ పైకి వచ్చి సన్మానించి మనం మా మస్తాన్ గారి రుణాన్ని తీర్చుకోవాలి. వచ్చే రోజుల్లో ఈ రుణం ఏంటంటే మీ అందరికీ చెప్పాల్సిందంటే కష్టపడి పనిచేయడం అంతే.
అందరూ అందరినీ మేము సన్మానిస్తాం, ఇది ప్రోగ్రామ్, అది నాకు సన్మానించడం కాదు.
పర్లేదు సార్,
ఆయన ఆయన ఏదో మాట్లాడేటప్పుడు పదదోషం అంతే.
లేదు సార్.
అందరికీ నమస్కారం. అయితే ఈ ఆఫీస్కి వచ్చి నేను ఇప్పటికీ పదమూడు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా మనం చాలా సర్వేలు చేశాము. అన్ని సర్వేల్లో దాదాపుగా చాలా మంచి ప్రిడిక్షన్ ఇచ్చాము. ఈవెన్ ఇప్పుడు ఇంతమంది స్టాఫ్ ఉన్నా సరే, స్టాఫ్ తక్కువ ఉన్నా సరే, చాలా అంటే చాలా మంచి రిజల్ట్స్ అయితే ఇచ్చాము మేము. ఇలాగే మనం ఇంకా ఆంధ్రాలో జరిగే ఎలక్షన్స్ కానివ్వండి, ఇంకా ఫ్యూచర్లో ఏ ఎలక్షన్స్ అయినా సరే ఇంతకు మించి ఇంకా మంచిగా ప్రతి అసెంబ్లీ వైజ్గా ప్రిడిక్షన్ అయితే తప్పు అవ్వకుండా ఖచ్చితంగా ఇస్తామని ఆశిస్తూ అందరం కూడా అందరం కూడా కష్టపడదాము. అలాగే రేపటి రోజు ఆరా అనేది ఈ మన దేశం మొత్తం మీద ఆరా అనే పేరు ప్రతి స్టేట్లో ఆరా ఆరా ప్రిడిక్షన్ అంటే ఖచ్చితంగా అనేది వచ్చేటట్టు మనం చేద్దాం.
స్టాఫ్ అంతా ఒకసారి దగ్గరకు వస్తే సారుకి మేడం గారికి మనం సన్మానం చేద్దాం.